ఇప్పుడు ఎవరు?
స్టార్ట్ చేశారట.
కృషి చేసి ఇటువంటి సామూహికమైనటువంటి కార్యక్రమాలకి తను ముందుండి అందరికీ పనికొచ్చే కార్యక్రమంలో ముందుండి పనిచేస్తున్నటువంటి శ్రీ దాడి వీరభద్రరావు గారికి, అట్లాగే యువ నాయకుడు శ్రీ దాడి రత్నాకర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి కమిటీకి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ చాలా సంతోషం. మన సంస్కృతి సాంప్రదాయాల్ని నిలబెట్టే విధంగా ఇక్కడ మన మునగపాక ప్రాంతంలో ఈ రకమైనటువంటి ఎద్దుల బళ్ళ పోటీలు, అలాగే గుర్రపు పందాల పోటీలు నిర్వహించడం అనేది చాలా సంతోషకరం. ముఖ్యంగా గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది చాలా సంతోషించదగిన విషయం. ఎందుకంటే సహజంగానే ఎవరైనా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు నిర్వహించి అలసిపోతాం. అలసిపోయి ఇంక లాభం లేదండి, ఇంక మేము చేయలేమండి ఇంత పెద్ద కార్యక్రమాన్ని అని సహజంగానే అనేస్తాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి కమిటీ కానీ నెక్స్ట్ జనరేషన్కి అందిస్తూ అప్పుడు ఉన్నటువంటి కుర్రవాళ్ళు మొదలుపెట్టి ఉండొచ్చు. ఈ పద్దెనిమిది సంవత్సరాలలో వారు కూడా పెద్దవాళ్ళు అయిపోయి ఉన్నారు. వారు తర్వాత నెక్స్ట్ జనరేషన్కి ఈ కార్యక్రమానికి అందించి మరి పెద్దవాళ్ళు అదేవిధంగా తర్వాత వచ్చిన తరం వాళ్ళు కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి ఇది నిరాటంకంగా ముందుకు సాగేటటువంటి అవకాశం ఉంది. మరి తర్వాత తరం వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా మన మాస్టర్ చెప్పినట్టుగా దీనికి లాస్ట్ ఇయర్ అక్కడ దూరంగా నిర్వహించాం, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. అలా కాకుండా ఏదో ఒక స్థలాన్ని ఐడెంటిఫై చేసి ప్రతి సంవత్సరం అదే స్థలంలో నిర్వహించుకునేటువంటి ఏర్పాటు చేయవలసిందిగా మరి శ్రీ దాడి వీరభద్ర గారు కోరారు. దాని గురించి కూడా ఆలోచన చేయవలసి.
కూడా మిస్ అవ్వకుండా పద్దెనిమిది సంవత్సరాలు కంటిన్యూగా రావడం జరిగిందండి. ఆయనకి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సాయి సాయి.
ప్రభాకర్ గారిని, ఎంపీ గారిని.
ఈ కార్యక్రమం పోయిన సంవత్సరం ఆలస్యంగా వచ్చి మిస్ అయిపోయారు. అందుకే ఈరోజు ముందుగా వచ్చి దాడి వీరభద్రరావు గారికి ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ఇలా చేసి ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి దాడి వీరభద్రరావు గారికి శక్తి సామర్థ్యాలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసి అందరూ ఇక్కడికి వచ్చిన ఈ మీకందరికీ, అలాగే ప్రత్యేకంగా ఎవరైతే ఈ పోటీలు నిర్వహిస్తున్నారో ఈ గ్రామ పెద్దలకి, కూటమి నాయకులకి అందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పందాలు జరిగేటప్పుడు మాత్రం అందరూ కూడా జాగ్రత్తగా, ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా.
బాబు ఖాళీ బండి వచ్చేస్తుంది.
సాయి
చాలా ప్రమాదం.
బాబు బండి వచ్చేస్తుంది. అట్లే చిన్నపిల్లలు కానీ మహిళలు కానీ ఎవరు కూడా రన్వే ఉండకూడదు. కళ్ళు మూసుకొచ్చేసిన బండి
బండి వస్తుంది,
వచ్చింది, బండి వచ్చింది.
బండి వచ్చింది, బండి వచ్చింది, టైం చూడు. శ్రీ లోకాంబిక గౌరీపట్నం వారి బండి రెండో బండి స్టార్ట్ చేయండి.
కార్నర్ ఖాళీగా వెళ్తాయా?
మొదటి బండి ఫెయిల్ అయింది కావున రెండో బండి త్వరగా రన్వేలో రాయాలని మరి మరి కోరుతున్నాం. అలాగే ఎనిమిదో బండి శ్రీ పెద్ద లక్కవరం వారు, తొమ్మిదో బండి శ్రీ ఆంజనేయం గండివరం. తక్కువ దయచేసి రన్వే మీద ఉండకూడదు. జాగ్రత్త బాబు, ఈ టర్నింగ్ జనాలు బయటికి కొంచెం లోపలికి వెళ్ళండి.
టర్నింగ్ దగ్గర దూరంగా ఉండాలి. తమ్ముడు బండి వచ్చేస్తుందిరా, కుక్క పిల్ల బండి లాస్ట్ టైం రేసింగ్ దీనికి.
మూడో రౌండ్ బండి వచ్చేస్తుంది. దయచేసి సహకరించాలి, వేగాన్ని అందుపుచ్చుకోవాలి. దయచేసి చాలా వేగంగా.
ఉదయం పది గంటలకు ఇదే గ్రౌండ్ లో పశువుల ఆవుల అలంకరణ మరియు ఆరోగ్య పోటీలు జరపబడును. ఫస్ట్ ప్రైజ్ యాభై వేలు, సెకండ్ ప్రైజ్ ముప్పై వేలు, థర్డ్ ప్రైజ్ ఇరవై వేలు, ఫోర్త్ ప్రైజ్ పదిహేను వేలు, ఫిఫ్త్ ప్రైజ్ పదివేలు ఉంది. అలాగే అందరికీ పార్టిసిపేషన్ ప్రైజ్ కింద క్యారీస్ కూడా ఇవ్వబడుతుంది. కావున రైతు సోదరులందరూ ఇచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
దయచేసి రేపు ఉదయం తొమ్మిది నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా
పెద్దలు విశాఖ గారిని డయాస్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
పశువుల ప్రదర్శన దూరంగా పడి మండలం చాలా స్పీడ్గా పరిగెత్తున్నారు ఎడ్లు. దయచేసి రన్వే మీద ఎవరు ఉండకూడదు. దయచేసి సహకరించాలి.
బాబు దయవుంచి టర్నింగ్ చేయవలసిందిగా కోరుతున్నాం.
చాలా వేగంగా పరిగెత్తాలి, వేగాన్ని పుచ్చుకోవాలి. వేగాన్ని తగ్గట్టుగా అందరూ కూడా కోరుకుంటున్నా, మరి మరి కోరుతున్నాం. దయచేసి చాలా వేగంగా పరిగెత్తున్నాయి.
బాబు దయచేసి రన్నింగ్లో ఖాళీ చేయవలసిందిగా కోరుతున్నాం.
తప్పుకోవాలి, తప్పుకోవాలి. చాలా వేగంగా పరిగెత్తున్నాయి కాబట్టి రన్నింగ్ మీద ఉండకూడదు. దయచేసి ఎవరు అడ్డు రాకుండా ఉండాలని మరి మరి కోరుతున్నాం. మా కమిటీ వారు సహకరించాలని మరి మరి కోరుతున్నాం. వచ్చేసింది, వచ్చేసింది. మూడో రౌండ్ కూడా పూర్తవుతుంది. తప్పుకోవాలి, చేయకూడదు. నాలుగు సెకండ్ల ఇరవై సెకండ్లు. ఇప్పుడు పరిగెత్తుకో బండి.
ఇప్పుడు పరిగెత్తిన బట్టి ఒక నిమిషం నలభై నాలుగు సెకండ్ల ఇరవై డెక్క పాయింట్లు.
పరిగెత్తుకొని మళ్ళీ రాజేంద్ర బండి రంగంలో పరిగెత్తుతుంది. చాలా వేగంగా పరిగెత్తుతుంది. ఎవరు సహకరించాలి? దయచేసి సహకరించాలి. చాలా స్పీడ్గా పరిగెత్తుతుంది. వచ్చేసింది, వచ్చేసింది. తప్పుకోవాలి, తప్పుకోవాలి. రంగంలో స్పీడ్గా పరిగెత్తుంది.
చాలా సీనియర్లు శాసకులు, ఎందుకంటే రన్నింగ్లో సభ్యులుగా ఉంటారు. రేపు రేపు మధ్యాహ్నం మూడు ఇక్కడే గుర్రపంచాలు, జిల్లా స్థాయి గుర్రపంచాలు రేపు మధ్యాహ్నం మూడు ఇదే గ్రౌండ్ ఇక్కడ ఉంటాయి. ఇన్ని నాలుగు గుర్రాలు ఉన్నాయి.
ఆరు రాంభద్ర గారు ఎక్కడున్నా డయాస్ మీద రావాలి. కాబట్టి దయచేసి తప్పుకోవాలి. మూడో రౌండ్ కూడా పరిగెత్తుకొచ్చేసింది. అలాగే ఇప్పుడు మూడో రౌండ్ కూడా పరిగెత్తున్నారు. సహకరించాలి. చాలా వేగంగా పరిగెత్తున్నాయి. దయచేసి బండి రన్నింగ్ రావాలని కోరుతున్నాం. లైట్ ఫెయిల్ అవుతుంది కాబట్టి సహకరించాల్సిందిగా కోరుతున్నాం. గవర్నమెంట్ శాసనసభ్యులు శ్రీ సున్నం విజయ్ కుమార్ గారు ఎక్కువ కాబట్టి త్వరగా మన బండి రన్నింగ్ రావాల్సిందిగా కోరుతున్నాం.
ముఖ్యమీలు ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం.
రావాలి, త్వరగా రావాలి. లెక్కల వెంకట కోమలి లెక్కల వారి వారి యొక్క పాలు బండి త్వరగా రన్నింగ్ రావాలని కోరుతున్నాం.
యలమంచిలి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ సుందర విజయకుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం.
మీకోసం చెప్తున్నాం. తర్వాత ఏం చేయాలి సంబంధం లేదు. దయచేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం రైతులందరూ కూడా.
వచ్చేసిన ఎమ్మెల్యే
బాబు రన్నింగ్ తప్పుకోవాలి, వేగం వస్తున్నాయి.
తప్పుకోవాలి, తప్పుకోవాలి.
చిన్నపిల్లలు మహిళలు కూడా ఎవరు కూడా మధ్యలో రన్వే మధ్యలో రావద్దు, దయచేసి చెప్తున్నాను. రన్వే మధ్యలో ఎవరు రావద్దు. రే అది మధ్యలో తిరుగుతుంది, బండి చేస్తుంది బాబు. ఆ సైడ్ వాళ్ళందరూ దయచేసి రన్వే ఖాళీ చేయాలి అందరూ. అంటే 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 చిన్నపిల్లలు కానీ మహిళలు కానీ ఎవరు కూడా వేరే మధ్యలో రావద్దు. దయచేసి ఖాళీ చేయాలి. ఓకే ఓకే బాబు, మూడు రావులు వచ్చేస్తుంది. గణేష్ గణేష్ వెనకాల.